దాతల సహకారం మరవలేనిదే. సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరవలేనిదని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చే భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఈ మంగళవారం గురజాల వాస్తవ్యులు నవభారత్ మెడికల్ షాప్ కావూరి శంకర్రావు అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ జూనియర్ అసిస్టెంట్ భీమరాజు పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి స్మైల్ ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా భీమరాజు మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసే వారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు కనకం హనుమంతరావు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు ముఖ్య ఈరోజు అన్నదాన దాత నవభారత్ మెడికల్స్ ప్రొపరేటర్ కావూరి శంకర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ. అన్నదాత ప్రొపరేటర్ కావూరి శంకర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం వచ్చే భక్తులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు నవభారత్ మెడికల్ హలో ఈరోజు గురజాలలో జరిగేటువంటి గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం కూడా స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు అన్నదాన దాత నవభారత్ మెడికల్స్ ప్రొపరేటర్ కావూరి శంకర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ యొక్క కార్యక్రమానికే కాకుండా కావూరి శంకర్ గారు స్మైల్ ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి కూడా మేము చేసే ప్రతి కార్యక్రమంలో గురజాల శ్రీ పాతపాటమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా అమ్మవారి చిత్రపటాల పంపిణీ కార్యక్రమంలో కానీ, అలానే వినాయక చవితికి మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమానికి కానీ, కరోనా విపత్తులో ఆనందయ్య గారి మందు పంపిణీ కార్యక్రమంలో కానీ, అలానే ఈ గురజాల్లో అమ్మవారి గుళ్ళో జరిగే అన్నదాన కార్యక్రమానికి కూడా దాదాపు రెండు మూడు సార్లు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారం అందించారు.
వారికి మా స్మైల్ ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు గురజాల నగర పంచాయతీ జూనియర్ అసిస్టెంట్ అయినటువంటి భీమరాజు గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా మాట విని ఎమ్మటే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం భీమరాజు గారికి. అన్నదానదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.